Hello friends, welcome back to our channel. Premium కార్ల తయారీ కంపెనీ కియా అప్డేటెడ్ క్యారెన్స్ కారును విడుదల చేసింది. దీంతో వినియోగదారులు ముప్పై ఆప్షన్ల నుంచి తమకు ఇష్టమైన వేరియంట్ను ఎంచుకోవచ్చు. అంతేకాకుండా భారతీయ వినియోగదారుల కోసం ప్రత్యేకంగా ఒకటి పాయింట్ ఐదు litre diesel manual power train option కూడా వచ్చింది. ఈ కారు ప్రారంభ ధర పన్నెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షలు. ఇండియా కోసం తెచ్చిన డీజిల్ వేరియంట్ ధర పన్నెండు పాయింట్ ఆరు ఆరు లక్షలు. మీరు ఇప్పుడు ప్రారంభించిన కొత్త మోడల్ క్యారెన్స్ కారును ఎలాంటి ఆలస్యము లేకుండా బుక్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కియా కారెన్స్ ఎక్స్ లైన్ మోడల్ మినహా అన్ని మోడళ్లు ఇప్పుడు కొత్త రంగైన ప్యూటర్ ఒలివ్లో అందుబాటులో ఉన్నాయి. ఈ కొత్త మోడల్స్లో ఎనిమిది మోనోటోన్, త్రీ డ్యూయల్ టోన్ ఆప్షన్లలో ఉన్నాయి. అందువల్ల మీరు మీకు కావాల్సిన దాన్ని ఎంచుకోవచ్చు. ఎక్స్లైన్ మోడల్ కోసం ప్రత్యేకమైన రంగు కూడా ఉంది. కొత్త ట్రిమ్ మోడల్ కూడా ఇప్పటికే లాంచ్ చేసిన వర్షన్ లాగానే స్టైలింగ్తో వస్తుంది. L E D headlight setup, fog lamps, దూకుడు రూపాన్ని ఇచ్చే షార్ప్ ఫ్రంట్ ఎండ్, భారీ బ్యానెట్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సౌకర్యాలు వినియోగదారుల దృష్టిని ఆకర్షిస్తాయి. అలాగే ఈ కారు ఈ విభాగంలోని ఇతర కార్లతో పోటీ పడేలా చేసే అనేక ఇతర ఫీచర్లను కలిగి ఉంది. డాష్ క్యామ్, పొడిగించిన సెవెన్ సీటర్ సదుపాయం, వాయిస్ ద్వారా కారులోని అన్ని విండోలను ఆటోమేటిక్గా పైకి కిందకి లేపడం ఈ కారు ప్రత్యేకతలుగా చెప్పుకోవచ్చు. క్యారెన్స్ కార్ యొక్క కొత్త ట్రిమ్ మోడల్ను పరిచయం చేస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాం, గర్విస్తున్నాం. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించినప్పటి నుంచి క్యారెన్స్ చాలా కుటుంబాలకు సురక్షితమైన వాహనంగా ఉంది. ఈ కారు లగ్జరీ, సౌలభ్యం, విశ్వసనీయత వల్ల ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి పైగా వినియోగదారులు దీనిని తమ వ్యక్తిగత ప్రయాణ వాహనంగా ఎంచుకున్నారు అని Kia India chief sales and business officer Myung Sik Son చెప్పారు. భారతదేశంలో సిక్స్ సీటర్ కార్లకు భారీ మార్కెట్ ఉందని మేము నమ్ముతున్నాం. అందుకే అప్డేట్ చేసిన క్యారెన్స్ కారును పరిచయం చేశాం. ఇంకా చాలా కుటుంబాలు లగ్జరీ, కంఫర్ట్ ట్రావెల్ కోసం క్యారెన్స్ కార్ని ఎంచుకుంటాయని మేము విశ్వసిస్తున్నామన్నారు మ్యూంగ్ సింగ్ సన్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.